హాయ్ అండి. పెడన పట్టణంలో ఉన్న గ్రంథాలయంలో గత 6 రోజుల నుంచి కూడా వారోత్సవాలు జరుగుతున్నాయండి. ఈ వారోత్సవాలలో భాగంగా విద్యార్థులు అందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. అలా పాల్గొనబడిన వారిలో గెలుపొందిన వారికి ఈరోజు బహుమతుల్ని ప్రదానం చేస్తున్నారండి. ముందుగా స్టేజీ మీదకి విచ్చేసిన ఆయన అండి, ఆ గ్రంథాలయ కమిటీ అధ్యక్షుడండి. ఆయన పేరు ప్రసాద్ గారండి. పక్కన ఉన్న ఆయన పేరండి లైబ్రేరియన్ కాళేశ గారండి.
ఆప్యాయంగా పలకరించి మా అహ్మద్ గారిని వార్డ్ ఇన్ఛార్జి గారు వాహబ్ ఖాన్ గారు, సారీ వాహబ్ ఖాన్ గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాను.
ఇప్పుడు వస్తున్న ఆయన పేరండి వాహబు ఖాన్ గారండి. ఈయన ఇప్పుడు వస్తున్న ఆయన పేరండి సయ్యద్ అహ్మద్ గారండి.
కమిటీ సభ్యులు రమేష్ గారు.
కమిటీ సభ్యులండి రమేష్ గారండి ఈయన పేరు. విశ్వభారతి హై స్కూల్ ప్రిన్సిపల్ గారండి గౌరీ మాస్టర్ గారండి ఆయన పేరు.
ఆహ్వానిస్తున్నాను.
గ్రంథాలయం కమిటీ సభ్యులండి.
డైలీగా వస్తారు ఒక మాస్టర్ గారు, లోకనాథ్ గారు. ఆయన మా లైబ్రరీకి ఎంతో సలహాలు మంచిగా చెప్తూ ఉంటారు. ఆయన్ని వేదికను అలంకరించి మన లోకనానందం గారు.
వస్తున్న ఆయన పేరండి లోకానందం గారండి ఆయన పేరు. ఆ లైబ్రేరియన్ మాస్టర్ గారు అయితే అండి అందరూ ప్రముఖులు అందరినీ కూడా ఇప్పుడు స్టేజ్ మీదకి అయితే ఆహ్వానం చేశారండి. ఇప్పుడు స్పీచెస్ అయితే ఇస్తారండి అందరూ కూడా. ఆ తదుపరి బహుమతులని ఇక్కడికి వచ్చిన గెలుపొందిన వారి స్టూడెంట్స్ అందరికీ కూడా ఇస్తారు.
ఈ సభా కార్యక్రమం
ఇన్ఛార్జ్ కాళేశ్వర గారిని వారిని
స్టేజ్ మీదకైతే లైబ్రేరియన్ మాస్టర్ గారు కాళేశ గారిని అయితే ఆహ్వానిస్తున్నారండి. ఆయనేనండి మన పెడన గ్రంథాలయ అధికారి కాళేశ గారు. ఇప్పుడు గౌరీ మాస్టర్ గారు అయితే ఆయన్ని ఆహ్వానిస్తున్నారు.
అంటే గణేష్ గారు.
అలాగే కమిటీ సభ్యులు కూడా ఇక్కడ ఆహ్వానించారు.
వారోత్సవాలు జరుపుకున్నాం. మనం 14వ తారీఖు నుంచి స్టార్ట్ చేసుకుని ఈరోజు ముగింపు ఉత్సవాలు జరుపుకుంటున్నాం. దానికి ఇచ్చేసిన మన స్టూడెంట్స్ అందరికీ నా శుభాభినందనలు, ఆశీస్సులు.
గ్రంథాలయ కమిటీ అధ్యక్షులండి ఈ లైబ్రరీ గురించి మరియు స్టూడెంట్స్ గెలుపొందిన వారి గురించి కూడా చాలా అద్భుతంగా కూడా ఇక్కడ ప్రసంగిస్తున్నారు.
డయాస్ని ఆర్గనైజ్ చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ ముగింపు ఉత్సవాల్లో కొన్ని క్విజ్, జనరల్ నాలెడ్జ్, చిత్రలేఖనం ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేశారు మీరందరూ. దాంట్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, మన పెద్దల ద్వారా తీసుకుందరు. కానీ మరి ఈ ముగింపు వారోత్సవాల్లో మరి ఫస్ట్గా మన గౌరీ మాస్టర్ గారిని మాట్లాడాల్సి.
గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా పెడన శాఖ గ్రంథాలయ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గ్రంథాలయ కమిటీ అధ్యక్షులు ప్రసాద్ గారికి, అలాగే మా మిత్రులు మద్రాసా స్కూల్ యొక్క అధినేత సయ్యద్ అహ్మద్ గారికి, అలాగే మరొక మిత్రులు వసుధం లోకనాథం గారికి, అలాగే ఈ వార్డు యొక్క ఇన్ఛార్జి పట్టణంలో ప్రసిద్ధిగాంచినటువంటి ప్రముఖ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి వహాబ్ ఖాన్ గారికి, అలాగే ఈ గ్రంథాలయ కమిటీ సభ్యులు వేముల గణేష్ గారికి, వేముల రమేష్ గారికి, అలాగే గణేష్ గారికి, అలాగే గ్రంథాలయ అధికారి కాళేశ్వర్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పాఠకులకు, అలాగే అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన చిన్నారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే ఈ గ్రంథాలయం ఇక్కడ గతంలో కంటే కూడా ఈ గ్రంథాలయం చాలా అభివృద్ధి చెందింది. ఇదివరకైతే ఎటువంటి మేము చదువుకున్న రోజుల్లో అయితే ఎటువంటి ఫెసిలిటీస్ లేనటువంటి గ్రంథాలయం ఈ పెడన పట్టణంలో ఉండేది. కానీ ఈ రోజు ఇక్కడ ఈ పెడన 16 వార్డులో ఈ గ్రంథాలయం చూస్తే మీకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ అనేక రకమైన పుస్తకాలతో, అనేక రకమైన ఫెసిలిటీస్తో, అలాగే కంప్యూటర్స్, ఇంటర్నెట్ సహాయం, అలాగే ఏసీ లైబ్రరీ, అనేక రకమైన ఫెసిలిటీస్తో ఈ గ్రంథాలయం ఇక్కడ కొనసాగుతుంది. మీరందరూ కూడా మనందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది, ముఖ్యంగా మీరు. ఎందుకంటే ఈ గ్రంథాలయంలో మనం కొనుక్కోలేనటువంటి పుస్తకాలు, మనకు దొరకనటువంటి పుస్తకాలు, అనేకమైన పేపర్స్, పత్రికలన్నీ కూడా ఈ లైబ్రరీలో మనకు లభ్యమవుతాయి. ఇవన్నీ కూడా మీరు మీ యొక్క లైఫ్లో మీ యొక్క ఉపయోగించుకోవడానికి ఎంతో ఉపయోగపడతాయి. ఎందుకంటే మనం చదువుతో పాటు ప్రతిరోజు కూడా మీకు ఎప్పుడన్నా అవకాశం ఉన్నప్పుడు ఈ లైబ్రరీకి వచ్చినట్లయితే అన్నీ కూడా ఉచితంగా ఇక్కడ మనం చదువుకుని వెళ్ళొచ్చు. ఒకవేళ ఇక్కడ సాధ్యం కాని పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఇక్కడ మనకు చాలా తక్కువ అమౌంట్, చాలా చిన్న అమౌంట్తో కనుక మెంబర్షిప్ తీసుకున్నట్లయితే ఇక్కడ ఉన్న బుక్స్ కూడా వారి ఇంటికి తీసుకెళ్లేటువంటి ఫెసిలిటీ కూడా ఈ లైబ్రరీలో ఉంటుంది. కాబట్టి మీకు ఖాళీ సమయాల్లో ఈ యొక్క లైబ్రరీని ఉపయోగించుకోవడానికి మనకు సామెత చెప్తారు, చిరిగిన చొక్కా అయినా తొడుక్కో మంచి పుస్తకాన్ని కొనుక్కోమని చెప్పి ఒక సామెత ఉంది కదా. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ లైబ్రరీని మీరు ఉపయోగించుకుని మీ జీవితానికి అన్వయం చేసుకుంటారని చెప్పి ఉన్నత సేవలు ఎదుగుతారని చెప్పి ఆశిస్తూ, అలాగే మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ముఖ్యంగా మీ విద్యార్థులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చక్కగా మీరు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలి. ఎలా ఉండాలంటే ఆ స్థాయి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి బాగా గర్వపడే విధంగా మీరు ఎదగాలి. శభాష్ మా అమ్మాయి, శభాష్ మా అబ్బాయి, శభాష్ అని చెప్పి మీ పేరెంట్స్ చెప్పుకోవాలి. అలా ఎప్పుడు చెప్పుకుంటారు? మీరు మంచి స్థాయికి ఎదిగితే చెప్పుకుంటారు. ఆ స్థాయికి మీరు ఎదగాలి. అలాగే ఇంకొకటి, మీ యొక్క సిగ్నేచర్ ఉంది చూసారా, అది ఆటోగ్రాఫ్గా మారిపోవాలి. మీ యొక్క సిగ్నేచర్ ఆటోగ్రాఫ్గా మారిపోవాలి. ఆటోగ్రాఫ్ ఎప్పుడు మారుతుంది? మన సొంతం కోసం ఎప్పుడు ఎగబడతారు అందరూ కూడా. మనం చూడండి, ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వస్తే వాళ్ళ సిగ్నేచర్ కోసం మనం ఎగబడుతుంటాం చూసారా, అనేది కూడా. అలాగే మీరందరూ కూడా గొప్పవాళ్ళు అయ్యి మీరు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదిగి, మేము ఇక్కడ ఈ పెడనపట్నంలోనే చదువుకున్నాం, ఇక్కడే పెడనలోనే చదువుకున్నాం. నేను ఈ లోకనాథం గారు, అలాగే సయీద్ అహ్మద్ గారు, మేము ముగ్గురం కూడా మీ బంగ్లా స్కూల్ తెలుసా? బంగ్లా స్కూల్ తెలుసా? బంగ్లా స్కూల్లో 7th class వరకు చదువుకున్నాం మేము ముగ్గురం. మేము ముగ్గురు 10th class classmates. మేము ముగ్గురం కూడా 1973, 74, 73, 74. మీరు పుట్టుంటారు, మీ పేరెంట్స్ కూడా పుట్టుంటారు అప్పుడు, నాకు తెలుసు. మీ పేరెంట్స్ కానీ మీరు కూడా పుట్టుంటారు. ఆ సమయంలో 73, 74లో మేము 10th class Syed Ahmed గారు, నేను, తర్వాత ఎలా ఉంటుందంటే జస్ట్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇవన్నీ కూడా జస్ట్ మిస్ అయిపోతూ ఉంటాయి అంతే. ఫస్ట్ వచ్చినంత మాత్రాన అది గొప్పగా, సెకండ్ వచ్చినంత మాత్రాన అది రానంత మాత్రాన మీరు ఇక్కడ పోటీలో పాల్గొనడమే చాలా గొప్ప విషయం. ప్రైజ్ వచ్చిన తర్వాత సెకండరీ. అవేంటంటే చిన్న చిన్న పొరపాట్లు మీకు తెలుసో తెలియకో చేయటం వల్ల ప్రైజ్ మిస్ అవుతూ ఉంటుంది. దాని గురించి ఎక్కువ డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. స్వామి చెప్తారు చూసారా, అపజయం కూడా విజయానికి పునాది అని చెప్తారు. మనకు రాలేదు అంటే రేపు రాబోయే దానికి మీకు పునాది అనమాట, ఫౌండేషన్ అనమాట. దాన్ని దృష్టి పెట్టుకుని చక్కగా ప్రైజ్ వచ్చిన వాళ్ళు దాన్ని నిలబెట్టుకోవటం, రాని వాళ్ళు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయటం చేస్తారని ఆశిస్తూ, మీరు ఎక్కడ ఏ స్థానాల్లో ఉన్నా మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, మనకు ఎవరైనా ఈ ప్రపంచంలో మనకు మన కోసం మనం ఏ స్థాయిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, మంచి వాళ్ళమైనా చెడ్డవాళ్ళమైనా మనల్ని గౌరవించేది, మనం జాగ్రత్త చూసి మన తల్లిదండ్రులే. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా మీ తల్లిదండ్రులు గౌరవిస్తూ, అలాగే ఈ పెడన పట్టణానికి, ఈ జిల్లాకి, దేశానికి మంచి సేవ చేస్తూ ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి ఆశిస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, నాకు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి అధికారి నా కాళేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, wish you all the best. Thank you.
Yes.
ఆయన ఏం చెప్పారు అంటే నువ్వంటే ఏంటో నీకే తెలుస్తుంది, ఓకేనా? అంటే ఓటమి అనేది గెలుపుకి తొలిమెట్టు అనమాట. మీరందరూ అలా వెళ్ళాలని ఆశిస్తూ మరి ఇప్పుడు సార్ కాళేశ గారు, సయ్యద్ అహ్మద్ గారు, ఆయన గెజిటెడ్ సార్ వచ్చి ఒక మంచి కాన్వెంట్ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే సయ్యద్ అహ్మద్ గారి గురించి ప్రత్యేకంగా కూడా చెప్పాలి. నేను కూడా వాళ్ళ లైబ్రరీ విజిట్ చేశాను. అన్నీ ఉర్దూలో ఉంటాయి, నాకైతే అర్థం కాలేదు. అది కూడా విజ్ఞాన భాండాగారం లాగా అనిపించింది చూస్తేనే, వైబ్రేషన్స్ వస్తాయి అన్నమాట. అలా ఉన్నాయి అక్కడ బుక్స్. మీరందరూ కూడా ఒకసారి విజిట్ చేయండి. చాలామంది ఉన్నారు కదా ఇక్కడ, ఉర్దూ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు స్టూడెంట్స్ కూడా.
Urdu, Arabic, English.
Arabic భాషలో కూడా ఉన్నాయి. అవన్నీ ఏంటంటే ఆ లాంగ్వేజ్ మనకు రాదు కాబట్టి అవి మనకు అర్థం కాదు. కానీ ఆ బుక్స్
టచ్ అయిపోయినా వచ్చేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు రోజు టచ్ చేసేవాడు. కనీసం ఒక పేపర్ అయినా చదువుకుని అక్కడి నుంచి మనం ఇళ్ళకి వెళ్ళేవాడు. ఆ విధంగా మీరు గ్రంథాలయాల్లో వచ్చి, లైబ్రరీలో వచ్చి కొత్త పుస్తకాలు ఏమున్నాయో, మీరు ఏ విధంగా మీ నాలెడ్జ్ని ఎలా డెవలప్ చేయాలో అక్కడున్న లైబ్రరీని ప్రత్యేకంగా సంప్రదించి ఆయనతో ఏ విధంగా గైడెన్స్ పొంది మీరు పుస్తకాలు చదివితే మా గౌరీ మాస్టర్ గారు చెప్పినట్టు ఒక పెద్ద స్థాయికి మీరు ఎదగలరు. అందుకని నాకు నేను చెప్పేది ఏంటంటే జనరల్ నాలెడ్జ్ చాలా అవసరం. దాంతో ఇప్పుడు ఎంతమంది పెద్దలు ఉన్నారు.
ఈరోజు నిర్వహించిన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులందరికీ, లైబ్రేరియన్ కాళేశ గారికి, వేదికపై ఉన్నటువంటి ఇతర గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు రమేష్ గారు, గణేష్ గారు, మా మిత్రులు డాక్టర్ సయ్యద్ అహ్మద్ గారు, గౌరీ ప్రసాద్ గారు, వాళ్ళందరికీ, తర్వాత ఈరోజు ఈ మధ్య జరిగినటువంటి పోటీల్లో ప్రతిభను సాధించిన, ప్రతిభను కనపరిచిన వాళ్ళు విద్యార్థులు అందరూ వచ్చారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రంథాలయాలు ఉపయోగపడుతుంది. ఈ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగానే బందర్లో ఒక గ్రంథాలయంలో ఒక నిన్న 2 డేస్ బ్యాక్ కార్యక్రమం జరిగింది. ఆ లైబ్రరీలో అక్కడ పుస్తకాలు చదువుకుని, అక్కడ పత్రికలు చదువుకుని ఆ గ్రంథాలయ సేవలను పొంది 17 మంది ఉద్యోగాలు సాధించారు. వాళ్ళందరికీ కూడా మొన్న సన్మానం కూడా చేయడం జరిగిందనమాట. అందుకని గ్రంథాలయాల ఇంపార్టెన్స్ ఏంటో మీకు చెప్పడానికే చెప్తున్నాను. తర్వాత ఏంటంటే ఈ పోటీల్లో విజేతలు అయినా అవ్వకపోయినా అధైర్యపడకుండా మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అటెంప్ట్ చేస్తే మనకి భయం అనేది పోతుంది. ఎట్లయినా కానీ ఫ్యూచర్లో మీరు ఆ రంగాల్లో మీరు ప్రతిభ సాధిస్తారని నేను చెప్తున్నాను. తప్పనిసరిగా అధైర్యపడద్దు. తర్వాత షై ఫీల్ అవ్వకూడదు. మనం ఏ సందేహం ఉన్నా కానీ ఎవరి మధ్యలో అయినా సరే, పెద్దవాళ్ళనైనా సరే వినయంగా మీ సందేహాన్ని తీర్చుకోవచ్చు. షై ఫీల్ అయితే మాత్రం మనం ముందుకు వెళ్ళలేం. అది మాత్రం ఫండమెంటల్, అది గుర్తుపెట్టుకోండి. దానివల్ల మనం నష్టపోతాం అన్నమాట. తర్వాత ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, మీరందరూ విద్యార్థులు, మీరు డైలీ లైబ్రరీకి వస్తున్నా అప్పుడప్పుడు వచ్చినా మీ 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 బ్రదర్స్ కానీ మీ మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళని కానీ కంపల్సరీగా గ్రంథాలయానికి వచ్చే విధంగా మీరు కూడా చెప్పండి. గ్రంథాలయాన్ని అలా వస్తేనే గ్రంథాలయానికి రావాల్సిన మ్యాగజైన్లు కానీ అన్నీ కూడా గవర్నమెంట్ నుంచి మనం తెచ్చుకోగలుగుతాం అనమాట. అది ఎంకరేజింగ్గా ఉంటుంది. తప్పనిసరిగా ఈ సేవల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అలాగే ఈ వార్డు వాస్తవ్యులు మాకు అనునిత్యం ఈ గ్రంథాలయం గురించి మంచి సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటారు మన వహాబ్ ఖాన్ గారు. మరి వారి వాల్యుబుల్ మెసేజ్ కూడా ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
మరి ఈరోజు 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ముగింపు సభకు మరి అధ్యక్షత వహించినటువంటి మరి గ్రంథాలయం అభివృద్ధి కమిటీ చైర్మన్ మల్లా ప్రసాద్ గారికి, అలాగే మరి సభకు ఇచ్చేసినటువంటి ప్రముఖులు లోకనాథ్ మాస్టర్ గారికి, అలాగే మన గౌరీ మాస్టర్ గారికి, మరి మదర్సా అధినేత మరి సయ్యద్ అహ్మద్ గారికి, మరి కమిటీ అభివృద్ధి కమిటీ సభ్యులు వేముల రమేష్ గారికి, అలాగే కట్టా గణేష్ గారికి, మరి లైబ్రరీ ఇన్ఛార్జ్ అయినటువంటి మన కాళేశ గారికి, మరి ఈ 5 రోజుల నుండి మరి లైబ్రరీలో నిర్వహించే కార్యక్రమాల్లో పోటీల్లో పాల్పంచుకున్నటువంటి విద్యార్థులకు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికి కూడా మరి నా శుభాభినందనలు, అలాగే పెద్దవారికి నా నమస్కారాలు. మరి ఈ రోజున మరి 58వ జాతీయ వారోత్సవాలు ముగింపు సభలో మరి మీ అందరికి కూడా ఈ 4 రోజులు నిర్వహించినటువంటి టాలెంట్ టెస్టుల్లో మరి ఉత్తీర్ణైన వాళ్ళందరికీ కూడా మంచి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ లైబ్రరీ గురించి మన పెద్దలందరూ కూడా చాలా చక్కగా మీకు అర్థమయ్యే రీతిలో చెప్పారు. మరి లైబ్రరీని మీరందరూ కూడా ప్రతిరోజు వచ్చి ఏదో ఒక టైంలో ఒక 10 నిమిషాలు కానీ ఒక 20 నిమిషాలు కానీ, అలాగే ఒక మన ఈ లైబ్రరీలో 2 కంప్యూటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నెట్ సేవ కూడా ఉంది. మీరు ఏ టైంలో వచ్చినా సరే మీకు అందుబాటులో ఉండి మీకు కావాల్సినంతసేపు కూర్చొని మీరు ఆ వర్క్ చేసుకోవచ్చు. మరి గ్రంథాలయంలో మరి గతంలో కంటే మరి ఇప్పుడు మరి కాళేశ గారు చాలా శ్రద్ధతో మరి ఈ లైబ్రరీకి ఏమైనా కావాల్సిన అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తా, అలాగే ఈ లైబ్రరీలో ఉన్న మైనర్ రిపేర్లు కూడా ఇలా చేయాలని చెప్పి పై వాళ్ళకి తెలియపరిచి మరి ఈ గ్రంథాలయం అభివృద్ధికి ఆయన ఎంతో సహకరిస్తున్న సంగతి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి గ్రంథాలయంలో మరి ఎలాంటి బుక్స్ ఉంటాయి అనేది మన పెద్దలందరూ కూడా తెలియజేశారు. మేము కూడా ఏంటంటే నేను ఇంటర్మీడియట్ వరకు చదివాను. నేను మా గౌరీ మాస్టర్ గారి దగ్గర ట్యూషన్ కూడా చదివాను. మరి సయీద్ అహ్మద్ గారు అయితే మరి పెడనపట్నంలో నిరుపేదల కుటుంబాలకు ఉన్న పిల్లల్ని మరి ఆ రంగా ఆయన చాలా ఆప్యాయంగా ఒక మదరసా నడవడం, ఆ మదరసాలో ఏర్పాటు చేసే పుస్తకాలు, మరి అక్కడ ఉన్నటువంటి అకామిడేషన్ అన్నీ కూడా ఒక రోజు వెళ్ళి నేను స్వయంగా చూసా. చాలా చాలా బాగా నిర్వహించారు. మరి అలాంటి పెద్ద మనుషులు మరి వాళ్ళ ఆశీస్సులు అందరూ కూడా.
Poojitha, 7th class, Vishwabharati English medium high school, first prize. Second prize science జూనియర్స్లో Salim Munisa, Madrasa school, 7th class.
మీరు కూడా రండి, రండి.
మినిస్టర్ గారు రండి.
మీరు ఈ పక్క రండి. మరి ఫోటోలు మీరు లేకుండా మళ్ళీ మీరేగా, మీరు లేకుండా మరి జరిగినట్టు ఉంటుంది.
అదే అదే మరి మేడం
CH Reshma Tapasvi
ఉండండి. ఇవ్వాలా? ఇవ్వండి.
రాలేదా?
చదువు చదువు.
CH Tapasvi, Reshma Tapasvi, 7th class, Vishwabharati school. ఇప్పుడు సీనియర్స్లో first rank Sadhya, first 10th class, Madrasa school, Sadhya. Second prize SK Ibrahim, Kalanjali school, 9th class.
రాలేదమ్మా, పక్కన పెట్టి కలంజీ వాళ్ళు రాలా, పక్కన పెట్టి.
M Purnima, Kalanjali school, 10th class, third prize. 17th జరిగింది. A Rahim, first prize, 7th class, Vivekananda school.
మీరు వచ్చారా?
Second prize
ఫోటోలు ఇద్దాం. రా, నువ్వు కూడా రమ్మా. వస్తావా? దా. నువ్వు కూడా ఫోటోలు ఇస్తాను కదా.
ఏమంటారా?
Second prize
ఒక నిమిషం, ఒక నిమిషం.
B Pavan Sai Tej, 7th class, Kalanjali school.
రాలేదు, రాలేదు.
PT Vinay, third rank, 7th class, Visvabharati school. Sheikh Parveen, Madarsa school.
వచ్చింది.
N Sreeja, Vivekananda school.
రమ్మా, వస్తారా? అలాగే.
18thన ఎస్ఐ రైటింగ్ జూనియర్స్లో M Harshita Kumar, Visvabharati school, 7th class. Tayamiya, Madarsa school, 6th class, third prize.
Second రాలేదా? సెకండ్ బి ఆయన.
MD Afsa, first prize, Madarsa school. Pravallika, 10th class, Visvabharati high school. Nafia Tanveer, 9th class, Sri Vivekananda school.
K general knowledge జూనియర్స్లో first prize రాలేదు, అంటే స్కూల్లో రాలేదు. Second prize KT Sri Poojitha, 7th class, Viswabharati school.
మీరు వస్తారు.
Keerthana Maheshwari third prize, Kalanjali school. లో first SK Ibrahim, 9th class, Kalanjali high school. First prize రాలా. Bharati high school. Second prize B Mallika, Kalanjali high school, third prize.
అండి ఒక 50%.
58వ గ్రంథాలయ వారోత్సవంలో గెలుపొందిన విద్యార్థులండి అందరూ కూడా. అలానే ఇక్కడ ప్రముఖులు అందరూ ఆధ్వర్యంలో ఈ గ్రంథాలయ వారోత్సవాల బహుమతుల ప్రదానం చాలా అద్భుతంగా నిర్వహించారండి పెడన గ్రంథాలయంలో. మాట్లాడే ఆయన అండి పెడన గ్రంథాలయ అధికారి కాళేశ్వర గారండి. విద్యార్థులు అందరికీ కూడా చెప్తున్నారు ఈ గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవాలి, అలాగే కొత్తగా కంప్యూటర్లు కూడా ఇక్కడ మేము పెట్టాము, అందరూ కూడా తప్పకుండా ఉపయోగించుకోవాలని చెప్పేసి అంటున్నారండి. వీరు ఇద్దరు కూడా అండి గ్రంథాలయం పాఠకులు అండి, ఇక్కడ చదవడానికి వస్తారండి. అలానే ఇక్కడ బహుమతుల ప్రదానం అయితే కంప్లీట్ అయింది. అలాగే ఈవిడ పేరు వెంకటేశ్వరమ్మ గారండి. ఈవిడ లైబ్రరీ స్వీపర్ అండి, లైబ్రరీని పరిశుభ్రంగా ఉంచుతుంది.